హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ప్రతి ఎండాకాలంలో శరీరాన్ని ఎంతో కూల్గా ఉంచే కూల్ డ్రింక్ని తయారు చేసి చూపిస్తాను. దీన్ని మీరు రెగ్యులర్గా రోజు కూడా తీసుకోవచ్చు. ఇది మీ యొక్క శరీరానికి చలవ చేస్తూ మీ యొక్క శరీరాన్ని అంటే బాడీని డిహైడ్రేషన్కి గురి కాకుండా చేస్తుంది. చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇలా మీరు ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక ఐదారు ఐస్ గడ్డలు వేసిన తర్వాత ఇక్కడ మీరు చూసినటువంటివి ఇవి సబ్జా గింజలు. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సబ్జా గింజలను ఒక గ్లాస్ నీళ్ళలో పోసి కాస్త నానబెట్టిన తర్వాత అందులో పోసి, ఇక మీరు చూస్తున్నారు కదా, ఇది రెండవది నిమ్మకాయ. ఈ నిమ్మకాయ రసాన్ని ఒక వన్ బై టూ వంతు అంటే సగం నిమ్మకాయను ఆ రసాన్ని ఆ యొక్క గ్లాసులో పిండేసిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది సైంధవ లవణము, ఉప్పు. ఈ ఉప్పును కూడా కాస్తంత వేయండి. వేసాక ఇప్పుడు మీరు ఇది చూస్తున్నది పుదీనా ఆకులు. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేయండి. ఒక ఐదారు రెబ్బలు తీసుకుంటే సరిపోతుంది. ఇక వీటితో పాటుగా గ్లాసు నిండేంత వరకు నీరును కూడా పోయండి. ఇవన్నీ కూడా బాగా కలిసేలా ఇప్పుడు ఒక స్పూన్ తోటి కలిపి దీన్ని మీరు రోజులో ఎప్పుడైనా సరే త్రాగండి. ఇలా దీన్ని రెగ్యులర్గా రోజు ఈ ఎండాకాలం అయిపోయేంత వరకు తీసుకుంటూ ఉండండి. కూల్గా మరియు టేస్ట్గా ఉండడంతో పాటు బాడీని కూల్గా ఉంచడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.